Hi, hello, నమస్తే, welcome to movie bullet. Paruvu web series. Paruvu పేరు చూడగానే టైటిల్ బాగా అనిపించింది. 8 ఎపిసోడ్స్ తో Zee5 లో తెలుగు లాంగ్వేజ్ లో రన్ అవుతుంది. పరువు వెబ్ సిరీస్ 8 ఎపిసోడ్స్ తో ఉంటే ఒక ఎపిసోడ్ నుండి ఇంకో ఎపిసోడ్ పెరిగే కొద్దీ ఇంట్రెస్ట్ కూడా ఆడియన్స్ కు బాగా కనెక్ట్ అయ్యే విధంగా ఉంది. సెకండ్ సీజన్ కూడా ఉంటుంది అని ఈ సీజన్ చివరిలో టు బీ కంటిన్యూడ్ అని చెప్పడం జరిగింది. ఈ సిరీస్ చూసేటప్పుడు మనందరికీ దృశ్యం మూవీ సినిమా లాగా చేసిన మర్డర్ ని కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ సస్పెన్స్ థ్రిల్లింగ్ గా సాగే వెబ్ సిరీస్ ఇది. పరువు వెబ్ సిరీస్. పరువు అనే పేరు చూడగానే టైటిల్ బాగా అనిపించింది. 8 ఎపిసోడ్స్ తో Zee5 లో తెలుగు లాంగ్వేజ్ లో రన్ అవుతుంది. పరువు వెబ్ సిరీస్ 8 ఎపిసోడ్స్ ఉంటే ఒక ఎపిసోడ్ నుండి మరొక ఎపిసోడ్ పెరిగే కొద్దీ ఇంట్రెస్ట్ కూడా ఆడియన్స్ కు అదే విధంగా కనెక్ట్ అవుతుంది. సెకండ్ సీజన్ కూడా ఉంటుంది అని ఈ సీజన్ చివరిలో టు బీ కంటిన్యూడ్ అని చెప్పడం జరిగింది. ఈ సిరీస్ చూసేటప్పుడు మనందరికీ దృశ్యం మూవీలో సినిమాలాగే చేసిన మర్డర్ ని కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నించేలాగా సస్పెన్స్ థ్రిల్లర్ తో సాగుతుంది. ఈ సిరీస్ మొత్తం పిల్లలతో చూడొచ్చా అంటే వల్గర్ లాంగ్వేజ్ ఉపయోగించడం వల్ల నేనైతే వద్దని సలహా చెప్తాను. పరువు వెబ్ సిరీస్ కంటెంట్ విషయానికి వస్తే వేరే కులం వారిని ఒప్పుకోలేదని హీరో హీరోయిన్స్ లేచిపోయి పెళ్లి చేసుకుంటారు. ఆ తర్వాత కొద్ది రోజులకు వారింట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ చనిపోతే ఊరికి తీసుకెళ్తానంటూ చందు అనే పేరు గల ఒక ఫ్యామిలీ మెంబర్ కారులో వారిని తీసుకెళ్తారు. అలా తిరిగి ఇంటికి వెళ్తున్న సమయంలో ఈ సిరీస్ పార్ట్ 1 8 ఎపిసోడ్ లో ప్రాబ్లం క్లియర్ అయింది అని అనుకునే సమయంలో మళ్ళీ ప్రాబ్లం ఏ విధంగా స్టార్ట్ అయింది అనేది ఈ వెబ్ సిరీస్. ఓవరాల్ గా చూస్తే పరువు వెబ్ సిరీస్ చాలా సస్పెన్స్ థ్రిల్లింగ్ గా ప్రేక్షకులకు నచ్చే విధంగా ఉంటుందని చెప్పొచ్చు. Thanks for watching. మరిన్ని videos కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ Movie Bullet.